యవనస్తుల కూడిక గుడారాల పండగ అని. ఆ
అక్కడికి వెళ్తాం. ఇక ఆడ కూడా ఈ అన్నయ్య ఏదో ఉంటది. అన్నయ్య చర్చికి ఎప్పుడు వెళ్ళలేదులే కానీ చూడ్డానికి మాత్రమే వెళ్ళేది అంతే.
ఉమ్.
కాకపోతే అన్నయ్య సాంగ్స్ ఆత్మీయకంగా ఉంటే అన్నయ్య మెసేజ్లు కూడా యూట్యూబ్ లో వింటాం కాబట్టి.
అన్నయ్య నెంబర్ కావాలి తమ్ముడు. మ్యాథ్స్ గారిని ఎప్పటి నుంచో మాట్లాడదాం అనుకున్నాను. నాకు కొంచెం కోపం వచ్చింది ఈ విధంగా పోస్టులు పెట్టడం మీ మీద నాకు కొంచెం, ఎందుకంటే దైవజనులు కదా మీరు, ఒక సాటి పాస్టర్ గా నాకు కొంచెం రోషం కలిగి ఉన్నా.
ఆ ఆ ఆ
అదే అదే దానికోసం అడిగాను అనమాట. మ్యాథ్స్ గారి నెంబర్ ఏమైనా ఉంటే బెటర్ తమ్ముడు, ఒకసారి ఈ వివాదాన్ని ఒక కొలికి తెద్దాం.
నేను ఇప్పుడు నేను కనుక్కొని చెప్పనా? నేను మ్యాక్సిమం కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తా.
కనుక్కో, మనోడు ఫోన్ చేస్తాడు.
ఆ,
ఫోన్ చేసిన తర్వాత దాని గురించి మనం క్షుణ్ణంగా మాట్లాడదాం. ఇప్పుడు ఏంటంటే నాకు అర్థమైందంటే బయటకు ఒక రకంగా ఉంటుంది, లోపల ఒక రకంగా ఉంటుంది.
ఆ,
అంత పెద్ద పెద్ద వాళ్ళనే రారా పోరా ఏంద్రా మొండ పనికి మాలోడా వెధవా అని అందంటే మ్యాథ్యూ గారిని అది తప్పు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక ఆడపిల్ల మ్యాథ్యూ గారిని పట్టుకుని పోరా రారా మొండ ఎదవా అని అంటాం తప్పు, ఒక దైవజనుని పట్టుకొని.
మీరు ఒకసారి చూడండి అన్న, చూస్తే బాగుంటది మీరు.
ఆ ఆ ఇప్పుడు మ్యాథ్యూ గారు దైవజనులు, ఆయన సాక్ష్యం చాలా బాగుంటది. చనిపోయిన వారే లేచి పాలిచ్చిన సాక్ష్యం బాగా చెప్పాడు ఆయన. దాన్ని బట్టి నేను ఆయన పట్ల నేను చాలా ఆప్యాయత కలిగి ఉన్నాను నేను.
ఆ,
మరి ఏమా ప్రసన్న మేడము ఆయన పట్టుకొని రారా పోరా ఎదవా మొండ అంటే ఏమని అనుకున్నట్టు?
ఎవరినైనా
అసలు ఆడవాళ్ళకి మగాళ్ళ దగ్గర మాట్లాడడానికే అసలు ఆయన అనుమతి ఇవ్వడు ఆయన దేవుడు.
అంతే,
ఇప్పుడు ఎప్పుడైనా కానీ యెహోవా దేవుడు ఉన్నాడు కానీ దేవత ఉందా తమ్ముడు మనలో? ఎవరైనా ఒక దేవత ఉందా?
ఎవరు లేరు, ఒక్క దేవత లేదు, ఎవరు లేరు, దేవుడు మాత్రమే ఒక్కడంతే,
ఆడవాళ్ళకి అసలు ఎక్కడైనా ఒక స్థానం ఉందా మనలో, మన బైబిల్లో?
ఏడలేదు.
మరి మనమే కదా గొప్ప వాళ్ళం, ఆడవాళ్ళు మాట్లాడటం ఏంది మన ముందు?
అదే అన్న, ఆ విషయమే నాకు కొంచెం బాధేసి నేను ఆవేశపడేవాడిని అయితే అక్కను 2-3 మాటలు నేను కూడా మిస్టేక్ అవుతున్నా అక్క అయినట్టు, కానీ నేను కాలేదు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అక్క నువ్వు చెప్పితే సరి చేసుకోవాల్సింది పోయి ఇదేందక్క నీ టెంప్టేషను, నువ్వు ఈ ఒక్క మాట మాత్రం మిస్టేక్ అవ్వవచ్చు నాది.
ఉమ్,
ఏ విషయం అది అంటే, నువ్వేమన్నా సినిమాలో నటిస్తలేవక్క, దేవుని సేవ చేస్తాను అన్న.
ఉమ్. బాగా చెప్పావు.
నువ్వు అంత రెడీ కావడానికి నువ్వు సినిమాలో యాక్ట్ చేయట్లేదు, దేవుని సేవ చేస్తాను.
ఉమ్.
నీ సేవను బట్టి ప్రభావితం అయ్యే వాళ్ళను ఇది చేయంటే మళ్ళా నేను ఆ మాట అన్న 2 రోజులకు ప్రసన్నక్క గురించి తెలియని వ్యక్తులు ఇలా మాట్లాడుతున్నారు అలా మాట్లాడుతున్నారు, ఆమె గురించి ఇదేంది అదేందని ఇంకెవరో ఆమెకు తెలిసిన విశ్వాసం మరి ఎవరో తెలియదు, ఆమె మామూలుగా కనబడట్లేదు కానీ వీడియో చేసి అక్క ఛానల్లోనే యూట్యూబ్లో పెట్టారు.
ఏ అన్ని వేస్ట్ అండి. వాస్తవంగా చెప్పాలంటే చాలా మంది పాస్టర్లు మిమ్మల్ని ఈ మధ్య బాగా వస్తున్నారు. అసలు వీళ్ళందరినీ నిజంగా పాస్టర్లని నిజంగా వాళ్ళకి అసలు మనం మీటింగ్ పెట్టుకొని బ్యాన్ చేయాలి వాళ్ళని. ఎందుకంటే
అది చాలా మంచి ఆలోచన అయ్య గారు మీది, చాలా మంచి ఆలోచన ఇది.
పాస్టర్లందరినీ బ్యాన్ చేయాలి. ఎందుకంటే యెహోవా కూడా లేవీలకే ఇచ్చాడు మన చేయడానికి, పరిచర్య చేయడానికి లేవీలకే ఇచ్చాడు.
అంతే
లేవీలు కూడా మగాళ్ళే ఉన్నారు అప్పుడు. నీకు ఎక్కడైనా కానీ ప్రవక్తల్లో కానీ మా సద్దుకేయుల్లో కానీ ఎవరైనా కానీ ఆడవాళ్ళు ఉన్నారా బైబిల్లో?
ఎవరూ లేరు.
మరి ఎవరు లేనప్పుడు వీళ్ళేంట ఆడవాళ్ళు వచ్చి ప్రవచనాలు చెప్పడం ఏంటో నాకు అర్థం కాదు. కోటాలు మళ్ళీ వీళ్ళు చెప్పడం ఏంటి నాకు అర్థం కాదు. నాకు చాలా కోపం ఒక్కోసారి.
అదే కదా బాధ. ఇప్పుడు ఒక మాట అన్నందుకు ఆమె ఇంత ఇదైపోయింది. ఇప్పుడు ఉన్నది అయ్యగారు చెయ్యి నువ్వు.
నువ్వు ఈసారి ఫోన్ చేస్తే నువ్వు మాట చెప్పాయా, పౌలు ఏం చెప్పాడో తెలుసమ్మా, ఒకసారి తెలుసుకో. మగవాళ్ళ ముందు కనీసం తల ఎత్తుకోవడానికి కానీ మాట్లాడటానికి కూడా అనుమతి ఇవ్వలేదు. నువ్వు చదువు, బైబిల్ చదివి తెలుసుకో మగవాళ్ళతో ఎలా ఉండాలో. తల ఉంచుకోవాల్సిందే కానీ మగవాళ్ళ దగ్గర మీరు తల ఎత్తుకోవడానికి లేదు, బైబిల్ దేవుడు మనకి అనుమతి ఇవ్వలేదు అని నేను చెప్పాయా స్వామి. ఇప్పుడు ఎక్కడ కూడా మన యెహోవా దేవుడు గాని, యేసు దేవుడు గాని, పవిత్రాత్మ దేవుడు గాని, మరి ఎక్కడైనా ఆడపిల్ల దేవుడు అనేది ఉందా ఈ బైబిల్ మన బైబిల్ గ్రంథంలో?
లేదు.
లేదు కదా.
అవు.
మరి ఇప్పుడు మేరీ కూడా దేవత అని ఈ మధ్య గుణదల్లో పెడుతున్నారు. మేరీ దేవత ఎలా అవుద్దా?
దాని విషయం కూడా వాదిస్తే అయ్యగారు, దాని విషయంలో కూడా మా ఊర్లో వాదిస్తే క్యాథలిక్ వాళ్ళు మా మీదకి వచ్చారు.
అవుద్దా? ఏ
వస్తే కూడా సమాధానం చెప్పి పంపించినాం, సపరేట్కి వెళ్ళిపోయారు.
అసలు ఆమె యేసు రావడానికి ఒక సాధనం మాత్రమే, అంతే.
అంతే, మనలాగా ఒక మనిషి మాత్రమే.
అంతేగాని ఆమె దేవత ఎట్లయితే ఏమో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆమె దేవత ఉన్నట్టుగా అయితే అహోల ఓహోలిబా ఉన్నారు కదా, యెహోవా భార్యలు. ఆయన ఒకసారి చెప్తాడు, ఆ గాడిదంటి అంగముతోను గుర్రమంటి వీర్యము గల వాళ్ళతో బహుగా వ్యభిచారం చేశారు వాళ్ళిద్దరు అని చెప్పేసి అహోల ఓహోలిబా గురించి తిడతాడు ఆయన. అందుకే ఆడపిల్లలంటే ఇష్టం ఉండదు ఆయనకి, యెహోవా గారికి. ఆయన మరి అహోల ఓహోలిబా ఇద్దరు భార్యలు ఉంటారు ఆయనకి, మీకు తెలుసో లేదో.
ఆ,
గాడిదంత అంగము గలవానితో గుర్రమంత వీర్యము గలవానితో వారు బహుగా వ్యభిచారం చేశారని చెప్పి ఆయన లిటరల్లీ చెప్పేస్తాడు, తిడతాడు ఆయన.
ఆ,
అవలా హోలీబాని. మరి ఈ విషయాన్ని ఆడవాళ్ళని అంతే కదా అని చేసేది ఆయన. ఆయనకి ఏదన్నా ఇప్పుడు ఐగుప్తు దేశం నుంచి ప్రజలను తీసుకొచ్చిన తర్వాత ఇశ్రాయేలు తిరగబడతారు.
ఉమ్,
అప్పుడు ఏం చెప్తారు తెలుసా యెహోవా దేవుడు? మీ భార్యలను అన్నిళ్ళకి అప్పగిస్తా అని చెప్పేసి 40 సంవత్సరాలు అన్నిళ్ళకి అప్పగిస్తారు ఇశ్రాయేలీల భార్యల్ని.
ఉమ్,
అప్పుడు వాళ్ళు ఆ ఇశ్రాయేలు వాళ్ళ 40 సంవత్సరాలు వాడుకొని అప్పుడు ఇస్తారు ఇశ్రాయేలు వాళ్ళ భార్యల్ని.
ఉమ్.
అంత గొప్ప దేవుడయ్యా ఆయన. అటువంటి దేవుడిని వీళ్ళు తోడనాటం నాకు కొంచెం ఇబ్బంది
వీళ్ళని బట్టే అయ్యగారు ఈ karunakar sugguna అంటోనికి ఇంకోనికి ఇంకోనికి అవకాశం దొరుకుతుంది వీళ్ళు చేయబట్టే.
కదా.
వీళ్ళు చేయబట్టే ఈ karunakar sugguna గానికి కూడా పోస్ట్ పెట్టేవారు, రిప్లై ఎప్పుడు ఇవ్వట్లేదు. వాడు ఫోన్ చేస్తే కూడా ఎత్తట్లేదు. వాడు మాట్లాడిన మాట.
అదొకటను తమ్ముడు, అసలు ఆడవాళ్ళ గురించి యెహోవా గారు ఏం చెప్పారు తెలుసా?
అయ్యా. ఆ,
ఒకసారి పెళ్లి అయిన తర్వాత అనుమానం వస్తే ఆ బట్ట తీసుకెళ్లి తండ్రే 10 మంది చూపించాలని చెప్పాడు.
ఉమ్,
అక్కడ అందరికి చూపించిన తర్వాత మరకలు ఉంటే ఆ అమ్మాయిని బతకనివ్వండి, ఒక మేకపిల్ల వాడికి పెళ్లి కొడుకు ఒక అపరాధ రుసుం కింద తీసుకోండి, ఒకవేళ మరకలు లేకపోతే ఆ అమ్మాయిని రాళ్ళతో కూడా చంపమంటాడు యెహోవా దేవుడు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
అంటే ఆడవాళ్ళకి అంత అంత కట్టడి పెట్టాడు ఆయన. ఇప్పుడు ఈ ఆడవాళ్ళు ఇలా తయారవుతారని ఆ రోజుల్లోనే అర్థమైంది ఆయనకి.
ఆ, ఆ, ఆ,
అందుకనే ఆడపిల్ల ఎవరైనా సరే కన్యపుర లేకపోతే రాళ్ళతో కూడా చంపమంటాడు. ఇప్పుడు ఈ రోజుల్లో కూడా గూగుల్లో చూడండి, ముసుకేసిన అమ్మాయికి రాళ్ళతో కూడా చంపుతుంటారు ఆ వచనాన్ని బట్టే.
ఉమ్, ఉమ్,
యెహోవా దేవుడు ఇంకో గొప్ప మాట కూడా చెప్తాడు, నువ్వు వ్యభిచారం చేస్తే నీ లంగా ఎత్తి నీ మానాన్ని ప్రపంచానికి చూపిస్తా అంటాడు.
ఉమ్, ఉమ్, బా, ఉమ్.
అంత గొప్ప దేవుడు ఆయన. ఈ వచనం చూసారా ఎప్పుడైనా?
లేదు అయ్యగారు, చూడలేదు.
అయ్యో, చదవాలండి.
చూస్తే చూస్తే ఇంకా ప్రసన్నక్కతో ఇంకా బాగా వాదించేవాడిని.
చెప్పండి, ఆమె చెప్పండి, అమ్మా ఆడవాళ్ళు ఎలా అంటే మన దేవుడికి ఎవరైనా ఆడపిల్ల వ్యభిచారం చేస్తే ఆ అమ్మాయి లంగా ఎత్తి ఆమె మానాన్ని చూపించమన్నాడు యెహోవా దేవుడు. నహూము 3వ అధ్యాయంలో ఉంటుంది అనుకుంటా అది.
ఉమ్, ఆ,
ఆమె లంగా, ఇప్పుడు వ్యభిచారం చేసే స్త్రీ ఏ స్త్రీ అయినా సరే లంగా ఎత్తాల్సిందే, ఎత్తి ఆమె మానాన్ని చూపించాలి ప్రపంచానికి, అప్పుడు కనుక సిగ్గు వచ్చుద్ది వాళ్ళకి అని యెహోవా దేవుడు చెప్పింది అది.
ఉమ్, ఉమ్. బా, ఇంత ఘోరమైన మాట.
మరి ఇంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప దేవుడు మరి ఏమండి?
అవు. సరే అయ్యగారు.
ఆ ఇంత మరి ఇట్లాంటి మీ రహస్యాలు తెలియదు కదా అయ్యగారు మీకు.
అవును.
మాథ్యూ గారి నెంబర్ మరి ఎప్పుడు ఇస్తారు మనకి?
నేను ఒకసారి ఎంక్వైరీ చేస్తా, తెలుసుకుంటా, తెలుసుకొని మ్యాక్సిమం నీకు ఇచ్చే ప్రయత్నం చేస్తా.
ఆ ఆ ఆ మనోడు ఎప్పుడు మీకు ఒక గంటలో ఫోన్ చేస్తాడు.
సరే.
తర్వాత అయ్యగారు, ఐగుప్తు దేశం నుంచి కనాను దేశం పాలు తేనె ప్రవహించే దేశాన్ని ఇస్తా అంటాడు కదా యెహోవా దేవుడు. ఎంతమంది వెళ్ళారో ఏమైనా ఐడియా ఉందా?
లేదు అయ్యగారు.
పాస్టర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పాస్టర్ గారు, సారీ. ప్రశాంత్ గారు, మీరు ఏదో karunakar sugguna గురించి మాట్లాడారు. karunakar sugguna ఎవరండి? మీరు ఇందాక karunakar sugguna అని మాట్లాడుతున్నారు కదండి, ఎవరండి ఆయన?
karunakar sugguna అనేవాడు పూర్తిగా క్రైస్తవులకి విరుద్ధం. ప్లస్ ఇప్పుడు నేను ఇందాక karunakar sugguna అనే టాపిక్ ఇందులో ఎందుకు వచ్చిందంటే, అయ్యగారు నాకు చెప్పిన మాటలను బట్టి ఇప్పుడు ఇగో ఇలాంటి వాళ్ళు దేవుణ్ణి ఆరాధించాల్సే విధానంలో, గణపరచాల్సే విధానంలో కొంచెం తప్పిపోయే విధానాన్ని బట్టి ఈ కరుణాకర్ గాని సుగుణ అనేవాడు కూడా మనం అనేది అలసైపోతున్నాం క్రైస్తవులకు.
అవునవును, ఇలాంటి వాళ్ళ బట్టే.
క్రైస్తవులకు పూర్తిగా వాడు వ్యతిరేకి, పూర్తిగా వాడు వ్యతిరేకి.
అవునవును.
ఇప్పుడు బైబిల్లో ఉన్న వచనాలు నాకు తెలిసిన కొంతవరకైనా బైబిల్లో ఉన్న వచనాలు దాంట్లో నానా అర్థాలు ఉంటాయి ఒక మాటకు.
అవును. అవును, చాలా ఉంటాయి.
ఇప్పుడు దాని మాటకు లేదు ఒక రెండు అర్థాలైనా ఉంటాయి.
అంతెందుకు తమ్ముడు, ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే ఒకసారి ఏం చేస్తారంటే వీళ్ళు ఐగుప్తు దేశం నుంచి వచ్చిన తర్వాత యెహోవాని కాదంటారు.
అయ్యగారు.
కాదన్నందుకు ఏం చేస్తారంటే ఆయన తెగుళ్ళు పుట్టించేసి అందరిని చంపించేస్తాడు యెహోవా దేవుడు. అంత రోషం కలిగిన దేవుడు ఆయన.
అంతే మరి.
ఆయన నమ్మి వచ్చినందుకు, నమ్మి వచ్చిన తర్వాత ఎదిరిస్తారు ఒకసారి, మన్నాని అడుగుతారు. అడిగిన ఎదిరించినందుకు చంపేస్తాడు ఆయన మహాదేవుడు.
అంతే కదా.
అలాగే కాకుండా మీరు నన్ను ఎదిరించారు కాబట్టి మీ పిల్లల మాంసాన్ని మీతో తినిపిస్తా అని చెప్తాడు. ఆ తర్వాత అది రెండో రాజుల్లో నెరవేరుద్ది, వాళ్ళు తింటారు కూడా.
అవును,
మీకు ఇది చదివారు అయ్యగారు?
చదివాను, విన్నాం.
మరి రెండో రాజుల్లో ఉంటది అది.
అవును.
అయితే అయ్యా పోయినసారి మేము వాళ్ళ పిల్లల్ని తిన్నాము, ఈ రోజు మా పిల్లల్ని ఏమైపోయారు అని చెప్పి రాజు దగ్గరికి వెళ్తే, అయ్యో ఈ దుష్కార్యము యెహోవా వలన కలిగినదని చెప్పి బట్టలు చింపుకుంటాడు ఆయన. ఆయన పెట్టిన శాపం కదా అది, మీ పిల్లలు మీరే తింటారని.
అవును.
అంత ఉగ్రత గల దేవుడు, మహాదేవుడు ఆయన. చంటి పిల్లలు ఇంకోటి ఏంటంటే అయ్యారు, తల్లిదండ్రులు మాట వినకపోతే పిల్లల్ని రాళ్ళతో కొట్టి చంపమంటాడు యెహోవా దేవుడు. అంత గొప్ప దేవుడు ఆయన.
అయితే ఇంకోటి మన ఈ అన్నయ్య గారు ఎవరున్నారో తెలియదు లైన్ లో, కానీ ఆ అన్నయ్య karunakar sugguna గురించి మాట్లాడు. అయితే ఇంకొక ఆయన కూడా ఒక సినిమా పాట అని యేసయ్య పాటగా మలుచుకొని దాన్ని పాడుతా ఉన్నాడు. ఏంటిది, ఊ అంటావా ప్రభు ఊ అంటావా అనే పాటను కూడా యూట్యూబ్ లో దాన్ని వైరల్ చేస్తుంది.
వీళ్ళే వీళ్ళ బట్టే ఇప్పుడు అన్ని జనుల్లో మన యేసయ్య నామం దూషించబడుతుంది.
అగో అట్లా వాళ్ళు ఎవరు ఏంది ఇప్పుడు అయ్యగారు, ఇప్పుడు మన సేవకులైనా మనమైనా ఎవరమైనా వీళ్ళ లాంటి వాళ్ళని మనం ఎదిరించి సరైన విధానంలోకి తీసుకురాకపోతే
సరే, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈసారి
అయ్యగారు.
ప్రసన్న మేడం గారు ఫోన్ చేసి, అమ్మ మగవాళ్ళ దగ్గర కనీసం మీరు మాట్లాడడానికి కూడా లేదు మీకు, మీరు తలంచుకుని ఉండాల్సిందే, ముసుగు మీద మీరు నెత్తి మీద ముసుగేసుకొని తలంచుకొని ఉండాల్సిందే, మా ముందు తల ఎత్తుకోవడానికి కూడా అనుమతి లేదు, మీరు బైబిల్ చదవండి అని చెప్పి చెప్పండి.
అవును. సరే అయ్యగారు, సరే అయ్యగారు, ఓకే.
మీకు మనకి బైబిల్ అంతా చదివినా కూడా ఎక్కడ కూడా ఆడవాళ్ళకి ప్రాముఖ్యత లేదు అయ్యగారు.
అంతే అయ్యగారు.
వాళ్ళు మన ముందు తలంచుకోవాల్సిందే, అది యెహోవా ఆజ్ఞ, అది అంతేనా కాదా?
అంతే.
మరి వీళ్ళు మన ముందు తలెత్తుకొని నిలబడడం ఏంటి?
అది వాళ్ళకు మరి వాళ్ళకి ఎలా పుట్టుకొచ్చిలో వాళ్ళు ఎట్లా ఇది చేస్తారో మరి అది వాళ్ళకే తెలియాలి.
ఇది బ్యాన్ చేద్దాం అయ్యగారు, మనం ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఆడ పాస్టర్లు అంతా కూడా బ్యాన్ చేసి పడేద్దాం ఆడవాళ్ళని.
ఇది అంతే అయ్యగారు. ఇప్పుడు అంటే స్వచ్ఛందంగా చేసే వాళ్ళు కూడా ఉన్నారులే దీంట్లో, అందరినీ తప్పట్నీకి లేదు.
మన లేదు, ఇంక అందరినీ బ్యాన్ చేయాల్సిందే అయ్యగారు. మన పిడి సుందర్రావు గారితో, ప్రసన్న బాబు గారితో వీళ్ళతో మాట్లాడదాం. ఇప్పుడు ఈ పిడి సుందర్రావు అయ్య గారు కూడా ఈ ఆడవాళ్ళని వాడుకోవడానికి కారణం కూడా ఏంటంటే, వీళ్ళు ఆడవాళ్ళంతా పాస్టర్ అవుదాం అని చెప్పి ఆ కాలేజీలో జాయిన్ అవుతారు.
అయ్యా
ఆయన ఏం చేస్తారంటే ఏదో మాయమాట చెప్పి లోపరుచుకుంటున్నాడు. మరి రాబట్టే కదా ఆయన లోపరుచుకోగలిగింది. వాళ్ళు అసలు వాళ్ళకి ఆ పాస్ అవ్వాలనే ఆలోచన లేకపోతే వాళ్ళకి ఆ ఇబ్బంది ఉండేది కాదు కదా, అవునా కదా? మీ దృష్టికి రాలేదా ప్రసన్న బాబు గారి గురించి? ఏమండి?
అవునయ్య గారు.
మరి ఈయన రంజిత్ ఓఫీర్ గారు కూడా అంతే కదా, ఆయనే అన్నాడు కదా నేను చాలా మంది అమ్మాయిలతో సెక్స్ చేశాను.
ఆయన ఇంకా దారుణం. ఆయన ఇంకే బహాటంగా ఆయన కూడా అవమానపరుస్తా ఉన్నాడు ఆయన వీడియోల ద్వారా.
అది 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 మరీ రంజిత్ ఓబి గారి వల్ల మన యేసయ్య నామం మరీ దూషించబడుతుంది.
అబ్బా అవును అయ్యగారు, వాస్తవం అది.
అవునా కాదా?
ఆయనకు చెప్తే కూడా దాన్ని సరిదిద్దుకునే విధానంలో కూడా లేకపోయిండు ఆయన.
ఇంకా ఆయన సర్దిద్దుకోలేదులేండి, ఇంక అయిపోయింది. ఆయన వీళ్ళ ఏమండి, వీళ్ళు ఏమో ఎందుకు వస్తారంటే డబ్బు కోసం, అమ్మాయిల కోసం వస్తారండి వీళ్ళు.
అది
పైకి పెద్ద మనుషులాగా నటిస్తారు, లోపల చేసే పనులు ఈ అమ్మాయిలతో సెక్స్ చేయటం, డబ్బు దొబ్బటం అంతే. దశం భాగం పేరట డబ్బులు దొబ్బడానికే వస్తారు వీళ్ళు. అది
ఎంత దారుణం అబ్బో. దాన్ని ఆలోచిస్తేనే కొంచెం ఒళ్ళు ఇదిగా అవుతుంది అయ్యగారు.
అది
సరే అయ్యగారు, ప్రార్థన చేస్తా నేను, వీలైనంత తొందరగా నీకు మంచి అన్నది ఇస్తా నెంబర్.
ఒక గంట ఒక 2 గంటలు ఇవ్వండి, ఆయనతో మాట్లాడాలి. ఎందుకంటే ఏమో మ్యాథ్స్ గారిని తిట్టడం నాకు అంత బాగా అనిపించలే.
సరే,
అంత పెద్ద మనిషిని
అది అక్కయ్య గారిని కూడా అడగండి, అక్కయ్య గారిని కూడా అడగండి ఒకసారి ఆ వీడియో కూడా నాకు ఈ నెంబర్.
మాట్లాడదు, ఇద్దరిని కలిపి మాట్లాడదాం. ఆయన నెంబర్ ఈ నెంబర్ ఇస్తే ఇద్దరిని కలిపే ప్రయత్నం చేద్దాం. అయితే ఆడవాళ్ళని బ్యాన్ చేసే ఏర్పాటు కూడా చేద్దాం.
సరే
అది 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 రహస్యంగా చేద్దాం. మ్యాథ్స్ గారి నెంబర్ కూడా ఇస్తే కొంచెం ఇద్దరిని సెట్ చేద్దాం మనం.
సరే అయ్యగారు,
మా అన్నిల్లో మనం మళ్ళీ సులకన అయిపోతాం కదా.
సరే అయ్యగారు, అంతే కదా. సరే అయ్యగారు, నేను మ్యాక్సిమం
ఎందుకంటే ఆయన ఈ రోషం గల దేవుడు అండి, యెహోవా దేవుడు మామూలుడు కాదు.
అంతే అంతే కదా.
ఆ చిన్న పిల్లలను కూడా నేలకేసి కొట్టించిన మహాదేవుడు ఆయన. తర్వాత గర్భం కూడా చీలుస్తాడు ఆయన, గర్భాలు చీలుస్తాడు, ఆ కత్తితో నరికేస్తుంటాడు. ఆయన మహాదేవుడు, రోషం ఆయనది. ఆ ఉగ్రత ఎవరు చాలరు ఆయన దెబ్బకి. ఆ చిన్నపిల్లలను కూడా బలి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆ లేవీల్ని కూడా అడుగుతాడు, లేవీల్ని మిమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించా కాబట్టి మీ తొలి పిల్లల్ని బలి చేయమంటాడు యెహోవా దేవుడు.
అవును అయ్యగారు.
ఆ మరి అంత గొప్ప దేవుడు ఆయన. మరి ఆయన నామం దూషిస్తే కొంచెం మనకి ఇబ్బంది అయింది. సరే అయ్య గారు, మరి ఒక గంటలో చేయమంటారా తమ్ముడు?
సరే అయ్యగారు.
ఒక గంటలో చేయి, మ్యాథ్స్ గారి నెంబర్ ఇస్తారు, ఇద్దరిని కలిపి మాట్లాడదాం.
సరే అయ్యగారు, సరే.
ఒకవేళ తొందరగా దొరికేదంటే నేనే మీకు చేస్తా.
లేదంటే రేపైనా చేస్తాడులే మనోడు.
ఓకే. ఓకే అయ్యగారు, ఓకే, మంచిది.
Praise Lord, praise Lord.
సరే, ప్రైజ్ లార్డ్ అయ్యగారు, ఓకే.